ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు 9వ తేదీ శ్రావణపౌర్ణమి. మీనరాశి వారికి కలలో కూడా ఊహించని మార్పులు జరగబోయే మార్పులు చూస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఆగస్టు 9వ తేదీ శ్రావణపౌర్ణమి నుండి కూడా మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీకు ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి మానవ ప్రయత్నం అనేది చాలా బలంగా చేస్తే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. తరచుగా నిర్ణయాలు మారుస్తూ ఇబ్బందులు పడవచ్చు కనుక జాగ్రత్త. స్థిరమైన బుద్ధితో ముందుకు సాగండి. దుర్గాష్టోత్తరం చదవడం చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం అనుకూలంగా ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అంత ఆర్థికపరమైన లాభాలు అయితే ఉంటాయండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ పెంచాలి. ఒత్తిడికి గురి కాకుండా శాంతంగా పనిచేయాలి. వివాదాలకు దూరంగా ఉంటూ కుటుంబ సభ్యుల సలహాలు తీసుకుంటే మీకు ఇంకా మేలు జరుగుతుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. ఏ పని చేపట్టినా ఆ పనిలో విజయాన్ని అయితే మీరు చూస్తారని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మీనరాశి వారు ఒక విధంగా చూసుకున్నట్లయితే చాలా అదృష్టవంతులనే చెప్పాలి. మీనరాశి వారు అనగా పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీకు జీవితంలో దక్కబోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. కోర్టు కేసుల్లో కానీ ఇతరత్ర ఎటువంటి సమస్యల్లో అయినా సరే మీరు ఇరుక్కున్నట్లయితే కనుక ఈ సమయంలో అంతా కూడా మీకు మేలు జరగబోతోంది.
ఈ మీనరాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం చాలా మిశ్రమంగా ఉంటుంది. జన్మశని మరియు 12వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అయితే ధన భాగ్యాధిపతి కుజుడు 7వ ఇంట్లో ఉండడం వలన ఆదాయానికి లోటైతే ఉండదండి. వ్యాపార భాగస్వామ్యుల లేదా జీవిత భాగస్వామి ద్వారా ధనలాభం ఉంటుంది. ఈ నెల 3వ వారం నుండి కూడా సూర్యుడి బలం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పాత అప్పులు కూడా తీరుస్తారు. కుటుంబ జీవితానికి ఇది చాలా మంచి సమయము. రాజ్యాధిపతి గురుడు 4వ ఇంట్లో అంటే సుఖస్థానంలో ఉండడం వలన గృహంలో ప్రశాంతత, సంతోషం ఉంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. 5వ ఇంట్లో శుభగ్రహాల సంచారం వలన పిల్లల ద్వారా శుభవార్తలు వింటారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయము. జీవిత భాగస్వామితో అనుబంధం కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యంపైన శ్రద్ధ అవసరం. జన్మశని వలన నీరసము, మానసిక ఆందోళన ఉంటాయినప్పటికీ కూడా రాశి అధిపతి గురుడు బలంగా ఉండడం, 6వ ఇంట్లో కేతువు సూర్యుడు ఉండడం వలన పాత రోగాల నుండి కూడా మీరు చక్కగా కోలుకుంటారు. మీరు అనారోగ్యాల నుండి త్వరగా బయటపడతారు. జన్మశని కారణంగా ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం అనేది అసలు తగదు. వ్యాపారస్తులకు ఈ నెల మొదటి భాగంలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనవచ్చు, కానీ మూడో వారం నుండి కూడా మంచి అభివృద్ధి చూస్తారు. రాబడి కూడా అప్పటి నుండే పెరుగుతుంది. ధనాధిపతి కుజుడు 7వ ఇంట్లో భాగస్వామ్య స్థానంలో ఉండడం వలన భాగస్వామ్యులతో ఆర్థికపరమైన విషయాల్లో పారదర్శకంగా ఉండడం చాలా ముఖ్యం. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం అనే చెప్పాలి. ఆరవ ఇంట్లో కేతువు సూర్యుడు ఉండడం వలన పోటీ పరీక్షల్లో అద్భుతమైన విజయం సాధిస్తారు. మీ ఏకాగ్రత మరియు పట్టుదల కూడా పెరుగుతాయి. కష్టపడి చదివితే ఆశించిన ఫలితాలకు మించి విజయం సాధిస్తారు. ఈ సమయంలో గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని సానుకూలమైన ఫలితాలు పెంచుకోవడానికి మీరు కొన్ని పరిహారాలు పాటించాలి. శని కొరకు ఇది అత్యంత ముఖ్యమని చెప్పాలి. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించండి మరియు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయండి. పేదవారికి సహాయం చేయండి. రాహు కొరకు అనవసరమైన ఖర్చులు, మానసిక గందరగోళం తగ్గడానికి దుర్గాదేవి స్తోత్రాలను పఠించండి. కేతువు కొరకు శత్రువులపైన విజయం, ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం కోసం ప్రతిరోజు గణపతిని ఆరాధించండి. గురువు కొరకు మీ రాశి అధిపతి బలాన్ని పెంచుకోవడానికి పెద్దలను, గురువులను గౌరవించండి. ప్రతి గురువారం ఓం రుం బృహస్పతే నమః అని జపించండి. మీకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించినటువంటి వారు ప్రశాంత మనస్కులే ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా వీరు ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా, సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా వీరు విశ్వసిస్తారు. చివరికి మీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు.
ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించి దానివల్ల మీరు మంచి ఫలితాలు పొందుతారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు భారీ విగ్రహంగా చాలా పెద్దగా ఎత్తుగా ఉంటారు, లేదా బక్కపలచగా ఉంటారు. తీక్షణమైన చూపులను కలవారుగా ఉంటారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా ఉంటారు, బలిష్టమైన దేహాన్ని కలవారుగా ఉంటారు, వెడల్పైనటువంటి ముఖం ఉంటుంది, పెద్ద పెద్ద దంతాలు కలవారుగా ఉంటారు, కోపం ఎక్కువగా ఉంటుంది, స్వేచ్ఛ జీవితాన్ని వీరు కోరుకుంటారు. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు కొద్దిగా ఎత్తుగా ఉంటారు. కొద్దిగా వయసు వచ్చిన తర్వాత స్థూలకాయలు అవుతారు. గుండ్రటి ముఖం, విశాలమైన నుదురు ఉంటుంది. మనసులోని భావాలు మనకు ముఖంలో చాలా స్పష్టంగా కనబడతాయి. భావోద్వేగాలు అధికంగా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి కూడా వీరు కలవారుగా ఉంటారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కావున వీరు జాతి పచ్చను ధరిస్తే మేలు జరుగుతుంది. జాతి పచ్చను చిటికెన వేలుకు బంగారంలో పొదిగినటువంటి జాతి పచ్చను చిటికెన వేలుకు ధరించాలి. వీరికి అంతా కూడా అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.